September నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. ప్రభువు నా స్నేహితులుగా చేయుటకే నేను మిమ్మును లోకంలో నుండి ఏర్పరచుకొంటినని చెప్పుచున్నాడు. ఈ మాటలు కేవలము అపోస్తలులతోనే గాక నీతో నాతో కూడా చెప్పుచున్నాడు. పాపములోనూ అంధకారములోనూ జీవించుచున్న ఒక పాపి ఏలాగు దేవునికి స్నేహితుడు కాగలడు? దేవుని జీవము నొందిన వారు మాత్రమే ఈ మాటలను గ్రహించగలరు. నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నీ మీకు తెలియజేసితిని అని ఆయన చెప్పెను. పరలోక దూతలకు సహితము మరుగు చేయబడిన మర్మములు సత్యములు ప్రతిదినము మనకు వెల్లడి చేయబడుట వలన లోకము సహితము మనము దేవుని స్నేహితులమని గుర్తించగలదు. మనము దేవునితో నడుచుటకు ప్రారంభించి ఆయనతో మాట్లాడు రహస్యమును నేర్చుకొని ప్రతిదినము ఏదో ఒక క్రొత్తది ఆయన యొద్ద నుండి పొందుచున్న కొలది ప్రభు అయిన యేసుక్రీస్తు ఇవన్నీ మనకు బోధించును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు మరియు పదహారవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒకని గురించి చదువుచున్నాము. ఇతడు మూడు సంవత్సరాలుగా ఆయనతోనే ఉండి ఆయన చేసిన అద్భుతములను చూచి ఆయన బోధలన్నీ వినినందున ప్రభువుతో ఇట్లు చెప్పగలడు, నీ విషయము సమస్తము నేను ఎరుగుదును, ఎందుకంటే నీతోనే కదా నేనుంటిని, మాట్లాడి తిని, భుజించి తిని, నిద్రించి తిని. అయినను ప్రభువు ఏమనుచున్నాడు? సీమోను, పరలోకముందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదని మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని స్నేహితులుగా సంబోధిస్తున్నాడు. ఎప్పుడైతే మనం ఆయనతో కలిసి ప్రతిరోజు నడుస్తామో తప్పక ఆయన అన్ని మర్మములు మనకు బోధిస్తాడు. Amen. Praise the Lord.